మనుష్యులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండు వారికి అందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మత్తయి సువార్త ఐదు పదిహేను. ఈ మాటలు యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో శిష్యులతో చెప్పిన మాటలు. ప్రజలు దీపము వెలిగించి గిన్నె క్రింద పెట్టరు, దీపస్తంభము మీదనే ఉంచుతారు. ఎందుకంటే ఆ దీపము వెలుగునివ్వాలి, ఇతర దీపములను వెలిగించాలి. శిష్యులను ఇక్కడ ప్రభువు వెలుగునిచ్చే దీపములతో, వెలిగించే దీపములతో పోల్చుచున్నాడు మరియు వెలుగును సత్క్రియలతో పోల్చుచున్నాడు. కావున శిష్యులు అందరికీ సత్క్రియలు అను వెలుగును పంచాలి, అనేకులను సత్క్రియలు చేయువారిగా వెలిగించాలి. శిష్యులు ఎలా వెలిగింపబడ్డారు? యేసు ప్రభు బోధలను, యేసు ప్రభువును విశ్వసించి వెంబడించుట వలన వెలిగింపబడ్డారు. అదేవిధంగా నీవు నేను మనందరము, అంటే రక్షింపబడిన క్రైస్తవులమైన మనందరము ప్రభు శిష్యులమే. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది. మనలను రక్షించిన ఉద్దేశము సత్క్రియలు చేయుటయే. ఎఫెసీ రెండు పది. కావున రక్షింపబడిన మనము, అంటే వెలిగింపబడిన మనము, మన సత్క్రియలు అను వెలుగును ఇతరులకు పంచాలి. అంతేకాదు, అనేకులు సత్క్రియలు చేయుటకై వారిని వెలిగింపచేయాలి. మనము వెలిగింపబడుటకు కారణము నిజమైన వెలుగు అయిన యేసు ప్రభు రక్షణ సువార్తను నమ్మి విశ్వసించుటయే. మరి మనము అనేకులను వెలిగింప చేయాలంటే ఆ నిజ వెలుగైన యేసు ప్రభు మరణ భూస్థాపన పునరుద్ధానాలను తెలుపు రక్షణ సువార్తను ప్రకటన చేయాలి. మనము చేయు సత్క్రియలలో ప్రాముఖ్యమైన సత్క్రియ సువార్త ప్రకటన. సువార్త ప్రకటన సత్క్రియ అని పౌలు భక్తుడు ఫిలిప్పు ఫిలిప్పి ఒకటి మూడు ఆరు వచనాల్లో తెలియజేస్తాడు. కావున రక్షింపబడిన మనము కుంచె క్రింద ఉన్నట్లుగా కాక దీపస్తంభంపై పెట్టినట్లుగా అందరికీ కనిపిస్తూ దేవుడు ముందుగా నిర్ణయించిన సత్క్రియలను చేద్దాం. సువార్త అనే సత్క్రియ ద్వారా అనేకులను వెలిగిద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.